Raja Singh so రాష్ట్రంలో ఎంతైతే వివాదాస్పదము లేకపోతే ఫైర్ బ్రాండ్ అంటాము, వివాదాస్పదం అంటాము, ఏదైనా పేరు పెట్టుకో, ఎంత సంచలనమైనటువంటి వ్యక్తి వాళ్ళ పార్టీలో కూడా అంతే సంచలనం. సో సొంత పార్టీలో కూడా సంచలనమైనటువంటి కామెంట్లు వేస్తాడు, సొంత పార్టీ నేతల మీద కూడా రకరకాలుగా. సో మొత్తానికి వివాదాలకు కేంద్ర బిందువుగా నిలబడతాడు raja singh. So మరి అట్లాంటి వ్యక్తి మరొక కీలక వ్యాఖ్యలు చేసిండు. బీజేపీలో raja Singh heat, party Golconda జిల్లా ప్రెసిడెంట్గా ఎంపికైన ఎంపికపై తీవ్ర ఆగ్రహం. సో గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్ ఎంపిక మీద ఆగ్రహంగా ఉన్నాడట. పార్టీకి తమ అవసరం లేదేమోనని కామెంట్. మరి మా అవసరం లేదంటే ఈయన కూడా ఆల్రెడీ ఇప్పటికే కొంత సహకరించడం మానేసిండు. ఇక పూర్తిగా యాక్టివిటీ యాక్టివిటీస్ తగ్గిస్తే కనుక భారతీయ జనతా పార్టీకి పెద్ద దెబ్బని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు బండి సంజయ్ కానీ, ఇటు raja singh లాంటి వాళ్ళు కానీ, అటు రఘునందన్ రావు లాంటి వాళ్ళు కానీ వీళ్ళంతా మెయిన్ ఎసెట్స్ పార్టీకి. సో మరి అట్లాంటి వ్యక్తులు దూరం అయితే కనుక ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. తామేంటో చూపిస్తామని వార్నింగ్, అంతా రెడ్డిలే అంటూ మెసేజ్, ఆపై డిలీట్, బీసీ ఎమ్మెల్యేపై ఇంత దౌర్జన్యం ఎందుకంటూ ఫైర్. సో మొత్తంగా నాలుగో పేజీలో దీనికి సంబంధించిన అంశం ఉంది. మొత్తానికి గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్ ఎంపిక అనేది raja సింగ్లో కాస్తంత అసహనానికి గురిచేసింది ఆ నిర్ణయం అనేది చెప్పుకోవచ్చు. goshamahal mla raja singh సొంత పార్టీ బీజేపీ చేసిన పై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తాము ప్రతిపాదించిన నేతను కాదని మరో వ్యక్తికి పదవి కట్టబెట్టడంపై ఆయన ఫైర్ అయ్యారు. పార్టీకి తమ అవసరం లేదేమోనని అన్నారు. ఇక ముందు తమ బలం ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. గతంలో పార్టీ కార్యక్రమాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడని వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నాడని చాలా రోజులు సస్పెండ్ చేసింది పార్టీ. సో అయినప్పటికీ కూడా ఆయన నేచర్ అనేది ఇంకా మారలేదు. ఏం జరుగుతుందో చూద్దామంటూ శుక్రవారం raja singh ఓ ఆడియో రిలీజ్ చేశారు. ఈ అంశంలో ఈ అంశం పార్టీలో చర్చనీయాంశంగా మారగా raja singh మరోసారి బీసీ వాదాన్ని తెరమీదకు తెచ్చారు. కొద్ది నెలలుగా పార్టీపై raja singh తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రధాని మోదీ, అమిత్ షా లాంటి అగ్రనేతల సమావేశాలకు రాలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు తర్వాత ఆయన స్టేట్ ఆఫీసుకు వచ్చిన సందర్భాలు కూడా చాలా తక్కువ. ఒకటి రెండు సార్లు మాత్రమే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. పార్టీ యాక్టివిటీస్ కూడా క్రమంగా తగ్గించేశారు. ఆయన్ను ఎల్పీ లీడర్గా పెట్టకపోవడం ఓ కారణమైతే అగ్రనేతలు అగ్రనేతల తీరుపైన ఆయన అసంతృప్తిగా ఉన్నారు. తాజాగా తన అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్గా తన కార్యకర్తను ప్రకటించకుండా వేరే వ్యక్తికి ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం ఏంటని బహిరంగంగానే ఆడియో రిలీజ్ చేశారు. ఏకంగా పార్టీకే వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ బీసీల పార్టీ అని చెబుతూనే స్టేట్ ప్రెసిడెంట్, ఫ్లోర్ లీడర్, మహిళా మోర్చా అధ్యక్షురాల్ని రెడ్డినే చేశారని సోషల్ మీడియాలో ఓ మెసేజ్ పెట్టారు. ఇక బీసీలు ఎక్కడ ఉన్నారని ఉన్న బీసీ ఎమ్మెల్యేలపై ఇంత దౌర్జన్యం ఎందుకని ప్రశ్నించారు. ఆ వెంటనే మెసేజ్ని డిలీట్ చేశారు. డిలీట్ చేసినప్పుడు కూడా ఈయన ఉన్నది వాస్తవమే. బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటారు, బీసీలకు మొదటి ప్రాధాన్యత అంటారు, బీసీ వాదం ఎత్తుకుంది ముందుగా మేమే అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రకటించుకున్నప్పటికీ కూడా అది ఆచరణలో ఎక్కడ కనబడకపోవడం ఆ పార్టీకి నిజంగా ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఎదిగే అవకాశాలు ఉన్నా కూడా స్వయంకృత అపరాధాల వల్లనే భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేదు. స్వయంకృత అపరాధాల వల్లనే ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో గెలుస్తా లేదా డౌట్ వస్తుంది. జిల్లా అధ్యక్షుల నియామకంపై లొల్లి. బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ నడుస్తోంది. తొలి విడతలో పంతొమ్మిది జిల్లాలకు అధ్యక్షుల పేర్లను ప్రకటించగా తాజాగా మరో నాలుగు జిల్లాలకు ప్రెసిడెంట్లను పేర్లను రాష్ట్ర నాయకత్వం వెల్లడించింది. మరో పదిహేను జిల్లాలు పెండింగ్లో ఉన్నాయి. గోల్కొండ జిల్లాకు ఎమ్మెల్యే raja singh సూచించిన పేరును కాదని వేరే వ్యక్తి పేరును ప్రకటించారు. దీంతో అసహనానికి లోనే raja singh పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రస్తుతం పెండింగ్లో పదిహేను జిల్లాల్లోనూ లొల్లి నడుస్తుంది. తమ వర్గానికి చెందిన వారికి పదవి ఇవ్వాలంటూ నేతలు, ప్రజాప్రతినిధులు కేంద్ర రాష్ట్ర నాయకత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీంతో జనవరి మొదటి వారంలో ప్రకటిస్తామని చెప్పిన జిల్లా అధ్యక్షుల పేర్లను ఇప్పటికీ పూర్తి స్థాయిలో వెల్లడించలేదు. మొత్తంగా బీజేపీలో రాజా సింగ్ హీట్ అనేది అయితే ఇక్కడ ప్రధానంగా ఆకర్షిస్తున్నటువంటి వార్త.